హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ankuramtv స్వాగతం. నేను మీ సలీం. టెట్ గురించి ప్రతిరోజు ankuramtv చెప్పిన విషయాలు పునరావృతం అవుతూ అనేక పత్రికల్లో ప్రతిరోజు టెట్ అది, టెట్ ఇది, టీచర్స్ కోసం టెట్, చాలామంది కోసం టెట్, త్వరలో డిఎస్సి, ఆ పోస్టులు ఈ పోస్టులు అనుకుంటూ టెట్ గురించి ప్రత్యేకంగా ప్రోత్సహిస్తూ అనేక వార్తలు ప్రతిరోజు వస్తున్నాయి. మీరు చూసే ఉంటారు. డిసెంబర్ మూడో తారీఖు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే మళ్ళీ టెట్ అన్న ఒక వీడియో చేశాను నేను. ఆ రోజే ఖచ్చితంగా టెట్ యొక్క సమయం ఆసన్నమైంది, టెట్ పడిన తర్వాత మాత్రం డిఎస్సి పడే అవకాశాలు ఎక్కువనేని ఆ రోజే ankuramtv చెప్పింది. మిత్రులారా, ఏది ఏ టైంలో పడాలో, ఎలా పడితే సవ్యంగా కరెక్ట్గా వెళుతుందో, వేటికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయో అలా చెప్పడంలో ankuramtv యొక్క సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాన్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు, ankuramtv చెప్తే జరిగిపోతుందా అనుకున్న వాళ్ళు ఏమో మరి తెలియదు, కానీ ankuramtv చెప్పినంత మాత్రం జరిగిపోదు. కానీ జరిగే అవకాశం ఉన్నదాన్ని మాత్రం అందరికంటే ముందే మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఇట్లా రకరకాల కామెంట్స్ పెడుతూ ఉంటారు కదా కొందరు లో నాలెడ్జ్ ఫెలోస్, ఇట్లా అనడం జరిగింది. మరి ఇవాళ చూస్తే ఆ ankuramtv చెప్పిన విషయమే రావడం జరుగుతుంది. ankuramtv చెప్పిన షెడ్యూలే మళ్ళీ మీరు రాబోయే రోజుల్లో ఫేస్ చేయబోతున్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ముప్పై రోజుల్లో ఒక నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. రెండు నుంచి మూడు నెలల కాలం లోపే టెట్ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్లోనే డిఎస్సి ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో జూలై ఆగస్టు మాసం కల్లా టెట్ ఎగ్జామ్ పూర్తవుతుంది. ఆ టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది నెలల కాలంలో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు కొంత గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో కూడా మనం చాలా లాభపడతాం. ఈ డిఎస్సిలో మనం ఎన్ని పోస్టులకైతే ఎగ్జామ్ రాయబోతున్నామో అన్ని పోస్టులు మాత్రమే ఉండే అవకాశం లేదు. ఇంకా చాలా పోస్టులు ఎన్నిసార్లైనా పెరిగే అవకాశం ఉంది. అది ఒక్కసారి పెంచుతారా, రెండుసార్లు పెంచుతారా తెలియదు. మొత్తానికైతే ఒక మెగా డిఎస్సి చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పట్లో రాయలేనంత మెగా డిఎస్సిని మనం ఫేస్ చేయబోతున్నాం. దీనికి మీరు ఫిక్స్ అయిపోండి. సమయాన్ని అనవసరంగా వేస్ట్ చేయకండి. మీ పక్కన ఉన్న తాబేళ్లు గురుకులం అప్పుడు ఎలా అయితే తాబేళ్లు బయలుదేరి కుందేళ్లు దాటి ఉద్యోగ పరీక్షల్లో సేఫ్ జోన్లో ఉన్నాయో ఇప్పుడు కూడా ఆ తాబేళ్లు మళ్ళీ బయలుదేరాయి. నేను చెప్తూ వచ్చాను, అప్పటికప్పుడు అనుకుంటే ఏది సాధ్యపడదు, ముందుగా అనుకుంటేనే సాధ్యపడుతుంది. ఇప్పుడే ఎందుకు కంగారు పడమంటున్నా అంటే కేవలం నూట ఎనభై రోజుల కాలం మాత్రమే ఉంది. ఈ నూట ఎనభై రోజుల కాలంలోనే ఏదైతే అనుకుంటామో అదే సాధ్యపడుతుంది.
అప్పటికప్పుడు రెండు నెలల కాలంలో మేకప్ చేద్దామంటే వీలు పడదు. గురుకుల సిలబస్కి డిఎస్సి సిలబస్కి చాలా వ్యత్యాసం ఉంది. డిఎస్సి చాలా పరిపక్వతతో కూడుగా రాయాల్సినటువంటి ఎగ్జామ్ అది. చాలా మెచ్యూర్ లెవెల్స్ ఉంటాయి దానిలో. కేవలం స్టేట్ లెవెల్ సిలబస్ బుక్స్లోంచి వచ్చినంత మాత్రాన దానిలో మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి అత్యద్భుతంగా ఉంటాయి. నూట ఎనభై రోజులు, రోజుకి పది గంటలు ఉద్యోగం చేస్తుంటే కనీసం ఇప్పుడు కనీసం మీరు ఆరు గంటలు చదవకపోతే ఈ మూడు నెలల కాలం వేస్ట్ చేసినట్లయితే చాలా నష్టపోతారు. టెట్ క్వాలిఫై కాని వాళ్ళు సందేహం లేకుండా బీసీలు కూడా టెట్లో ఒక వంద మార్కులు వచ్చే విధంగా చూసుకోవాలి. టెట్లో మార్కులు తక్కువ ఉన్న వాళ్ళు, టెట్లో వంద మార్కులు లేని వాళ్ళు ఖచ్చితంగా టెట్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. కనీసం రోజుకి ఐదు నుంచి ఆరు గంటల పాటు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఉద్యోగం చేస్తున్నప్పుడు కూడా సాయంత్రం పూట ఎర్లీగా పనులు ముగించుకొని ఆరు గంటల కాంచి నైట్ పన్నెండు ఒంటి గంట వరకు చదవాల్సిన అవసరం ఉంది. టెట్ కోసం అవసరమైతే ఎగ్జామ్కి ఒక ఇరవై రోజుల ముందే సెలవులు పెట్టాల్సిన అవసరం ఉంది. టెట్లో కనీసం బీసీలు అయితే వంద మార్కులు లేకపోతే చాలా కష్టమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే డిఎస్సిలో మెచ్యూర్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి దాంతోపాటు మనం ప్రిపేర్ అవ్వాల్సిన గ్రౌండ్ లెవెల్ సిలబస్ అనేది గురుకులాతో కంపేర్ చేసుకుని చాలా డిఫరెంట్గా ఉంది. ఒక సెవెంటీ పర్సెంట్ కలిసినప్పుడు కూడా థర్టీ పర్సెంట్ వైవిధ్యంగా ఉంది కాబట్టి దానికి ఉన్న సమయం నూట ఎనభై రోజుల కాలం, అంటే జూలై మాసంలో మనం డిఎస్సి ఎస్టిమేషన్ చేసుకున్నట్లయితే టైం చాలా తక్కువ ఉంది. పండగలకి, పబ్బాలకి, ఫంక్షన్లకి, ఆ ఆ పరామర్శకి, ఈ పరామర్శకి, తర్వాత రోగాలకి, వీటికి వాటికి, ఇంట్లో ఉన్న సభ్యుల సమస్యలకి అన్నిటి పోను మనకి రోజుకి పది గంటల యావరేజ్గా మిగిలిన చాలా గొప్ప విషయం. ఎవరైతే ఒక అత్యద్భుతమైన జాబ్, డిఎస్సి జాబ్ కొట్టాలనుకున్నారో వాళ్ళు నిద్రపోకుండా తాబేళ్లు మాదిరి ప్రయాణం ప్రారంభిస్తారు, ప్లాన్ చేసుకుంటారు, బుక్స్ రెడీ చేసుకుంటారు. అలా చేసుకుని మీరు సిద్ధమైపోండి, అనవసరంగా సమయం వేస్ట్ చేసుకోకండి అని చెప్పేందుకే వీడియో మిత్రులారా. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.